ఈరోజు జూలై 17 అంతర్జాతీయ న్యాయ దినోత్సవ సందర్భంగా మన పాఠశాలలో ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు సంజీవయ్య సార్ గారు, చెల్మి సంస్థ జిల్లా అధ్యక్షుడు, ఆంగ్లోపాధ్యాయుడు, District Legal Authority Services paralegal వాలంటీర్గా ఐడెంటిటీ కార్డు ఉన్న రవి సార్ గారు, మనం ఈరోజు సహ ఉపాధ్యాయులందరం, విద్యార్థిని విద్యార్థులం అంతర్జాతీయ న్యాయ దినోత్సవం జూలై 17 సందర్భంగా జరుపుకుంటున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అమాయకుడికి అన్యాయం జరగకూడదన్న సూత్రము న్యాయ వ్యవస్థకు పునాది. అందుకే మనం జూలై 17ను అంతర్జాతీయ న్యాయ దినోత్సవంగా జరుపుకుంటాం. 100 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక్క అమాయకుడికి కూడా శిక్ష పడకూడదన్నదే న్యాయ సూత్ర అంటే నినాదం. ఎందుకంటే న్యాయ వ్యవస్థ బలంగా ఉన్నప్పుడే, ఎందుకంటే దోషులకు శిక్ష పడాలి, నిర్దోషులకు శిక్ష పడకూడదు అనేది. ఇది 2008 జూలై 17న మనం ఏంటంటే ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు అంతర్జాతీయంగా రోమ్ స్టాచ్యూ సిద్ధాంత ప్రకారం, స్వేచ్ఛ సిద్ధాంత ప్రకారం న్యాయ వ్యవస్థకి ఇది జూలై 17. 150 సభ్య దేశాలు ఇందులో ఉన్నాయి. ఎందుకంటే టెర్రరిజం, పెచ్చుమీరుతున్న తీవ్రవాదం, ఇలాంటి నేరస్తులను ఒక దేశం ఒక దేశం నేరస్తులను అప్పగించుకొని శిక్షలు పడే విధంగా ICC international criminal court 2008 July 17 ఏర్పడిన సందర్భంగా మనం ఈ అంతర్జాతీయ న్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. మనకు కూడా తెలుసు, మన భారతదేశము బలమైన రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం. డాక్టర్ బిఆర్ఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ శిల్పి, నిర్మాత. స్వాతంత్రానంతరం మనం రాజ్యాంగం ఏర్పరచుకొని నేరస్తులకు శిక్షలు వేస్తూ సుభిక్షంగా పరిపాలనకు న్యాయ వ్యవస్థ ఎంతో తోడ్పడుతుంది. కనుక న్యాయ వ్యవస్థ ఉన్నంత కాలము మనం క్షేమంగా ఉండడానికి, నేరస్తులు తప్పించుకోకుండా మిగతా సామాన్యులు న్యాయబద్ధంగా జీవించడానికి న్యాయ వ్యవస్థ తోడ్పడుతుంది. కనుక మనం అంతర్జాతీయ న్యాయ దినోత్సవం అనేది న్యాయ వ్యవస్థకు ప్రతిరూపకంగా మనం ఏర్పరచుకొని నిర్వహించుకుంటున్నాం. మనకు కూడా ఎక్కడైనా నేరస్తులు కనబడితే వాళ్ళ సమాచారం అందించడం పౌరునిగా మన విద్యుక్త ధర్మం అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.